ఆయుధాల విరమణపై మావోయిస్టులు మరో కీలక ప్రకటన చేశారు. మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు బహిరంగ లేఖ రాశారు. మూడు రాష్ట్రాల్లో కూంబింగ్ ఆపరేషన్ నిలిపివేస్తే ఆయుధ విరమణపై తేదీని ప్రకటిస్తామని లేఖలో వివరించారు మావోయిస్టులు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రాలకు మావోయిస్టు పార్టీ లేఖ రాసింది. ఆయుధాలు వీడేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది. కూంబింగ్ ఆపరేషన్ నిలిపివేసినప్పటి నుంచి ఆయుధాలను వదిలేస్తామని ప్రకటించారు. ఇక ఇప్పటికే బసవరాజు ఎన్కౌంటర్ తర్వాత పార్టీ పునర్నిర్మాణం కొనసాగుతోంది. వ్యూహాత్మక మార్పులు అవసరమని గుర్తించి ఆయుధ విరమణపై ప్రకటన చేస్తామన్నారు. సీసీఎంలో తీసుకున్న నిర్ణయం మేరకు జోనల్ కమిటీలకు సమాచారం ఇచ్చినట్టు తెలిపారు మావోయిస్టులు. రైట్, ఇక మూడు రాష్ట్రాల సీఎంలకు మావోయిస్టుల లేఖకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి ధనరాజ్ లైవ్ లో అందిస్తారు. ధనరాజ్, మావో లేఖ సారాంశం ఏంటి?
జ్యోతి, మావోయిస్టు పార్టీ ఆయుధ విరమణ పైన కూడా కీలకమైనటువంటి ఒక లేఖను రాయడం జరిగింది. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్కు చెందినటువంటి మూడు రాష్ట్రాలకు చెందినటువంటి సీఎంలకు ఒక ప్రకటన చేశారు. ఎందుకంటే తాము ఆయుధాలు వీడుతాము, కానీ ఏదైతే ఆపరేషన్కి సంబంధించినటువంటి కూంబింగ్ కావచ్చు, ఆపరేషన్ కగార్కు సంబంధించినటువంటి వ్యవహారంలో పూర్తిగా కూంబింగ్ను ఆపివేసినట్లయితే తాము అంతా కూడా ఆయుధ విరమణ చేసి పూర్తిగా చర్చలకు సిద్ధమంటూ కూడా అందులోని సారాంశం ఉంది. ఎందుకంటే గతం సంబంధించినటువంటి ఎన్కౌంటర్లో చూసినట్టయితే కూడా ఓ వైపున బసవరాజ్ ఎన్కౌంటర్ తర్వాత కూడా పార్టీ చాలా వరకు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత చూసినట్టయితే పార్టీలో కీలక మెంబర్గా అంటే సెంట్రల్ కమిటీకి సంబంధించినటువంటి మెంబర్గా ఉన్నటువంటి హిడ్మా మరణం తర్వాత కూడా తాము మొత్తం అంటే ఏదైతే రాష్ట్ర నాయకత్వంతో పాటు కేంద్ర నాయకత్వానికి కూడా పూర్తిగా తామంతా కూడా ఆయుధ విరమణకు సంబంధించి మొత్తం ఎక్కడికక్కడ కూడా తామంతా కూడా ఒక ఏకతాటిపై కూడా వచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నాము. అయితే కూంబింగ్ ఆపరేషన్ నిలిపివేసినట్టయితే తాము ఆయుధ విరమణ చేసి తదుపరికి సంబంధించినటువంటి సరెండర్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో తామంతా కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా చాలా వరకు మావోయిస్టులు ఒక టాక్టిక్ సంబంధించినటువంటి వ్యవహారాన్ని వాళ్ళు బయటపెట్టడం జరిగింది. ఇక మావోయిస్టులకు సంబంధించినటువంటి చాలా వరకు పార్టీ చాలా తీవ్ర నిర్బంధంలో కొనసాగుతుంది. ఎందుకంటే ఓ వైపున చూసినట్టయితే పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలంతా కూడా చాలా వరకు ఎన్కౌంటర్లో చనిపోతున్నటువంటి సిచ్యువేషన్, మరోవైపున చూసినట్టయితే ఈ లొంగుబాట్లు కొనసాగుతున్నటువంటి పర్వంలో ఇక పార్టీ చాలా తీవ్ర నిర్బంధాన్ని ఎదుర్కొంటుంది. మరోవైపున చూసినట్టయితే దళకు సంబంధించినటువంటి సభ్యులలో కొత్త వాళ్ళ రిక్రూట్మెంట్ లేకపోవడము, అదేవిధంగా పోలీస్ కూంబింగ్ ఆపరేషన్ చూసినట్టయితే చాలా వరకు నక్సల్స్ ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా పారామిలిటరీ బలగాల చేతుల్లోకి వెళ్ళిపోయింది. మొత్తం డ్రోన్లు కావచ్చు, సర్వేలెన్స్ కెమెరాలు కావచ్చు, మొత్తం ఇంటెలిజెన్స్ టాక్టిక్ సంబంధించినటువంటి వ్యవహారంతో కూడా మావోయిస్టుల కీలక సమాచారాన్ని పైన కూడా ఎప్పటికప్పుడు నిఘా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అందుతున్నటువంటి క్రమంలో ఇక మావోయిస్టులకు చాలా గడ్డుకాల పరిస్థితులలో ఇక ఆయుధ విరమణ చేయడం ఒకటి మాత్రమే మిగిలిపోయింది. ఎందుకంటే మరో నాలుగు నెలల్లోనే ఆపరేషన్ కగార్ వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటిలోగా కూడా మావోయిస్టులంతా కూడా లొంగుబాటు పట్టాలి, లేకుంటే మొత్తం కూంబింగ్ ఆపరేషన్ తోటి కూడా నక్సల్స్ను ఎక్కడికక్కడ ఏరివేత కొనసాగిస్తామంటూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేయడంతో ఇక ఈ నాలుగు నెలల సమయం వ్యవధిలోనే తమకు చాలా వరకు మావోయిస్టులు చాలా వీక్ అయిపోయారు, చాలా బలహీన పడిపోయినటువంటి పరిస్థితి. మరోవైపున ఆయుధాలు కూడా లేని సిచ్యువేషన్. మరోవైపున చూసినట్టయితే పార్టీకి దశ దిశకు సంబంధించినటువంటి కీలక అగ్రనేతలంతా కూడా ఎన్కౌంటర్లో మరణిస్తున్నారు. మరోవైపున చూసినట్టయితే మహారాష్ట్రలో కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చాలా వరకు వరుస లొంగుబాట్లు కొనసాగుతున్నటువంటి క్రమంలో ఇక మావోయిస్టు పార్టీ మనుగడ కొనసాగలేదనే విషయం పైన కూడా మావోయిస్టు పార్టీలో కేంద్ర రాష్ట్ర రాష్ట్ర నాయకత్వం అంతా కూడా మొత్తం చర్చలకు సిద్ధమైంది. ఎక్కడికక్కడ కూడా తామంతా కూడా ఒక ఏకతాటిపై నిర్ణయానికి వచ్చేందుకు మహారాష్ట్ర ప్రభుత్వము, ఛత్తీస్గఢ్తో పాటుగాను మధ్యప్రదేశ్ సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రులకు లేఖ రాయడం జరిగింది. తామంతా కూడా ఆయుధాలు వీడుతాము, చర్చలకు వస్తాము. ముందుగా చూసినట్టయితే కూంబింగ్ ఆపరేషన్ నిలిపివేయాలని అందులో స్పష్టమైనటువంటి లేఖ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రాయడంతో మరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపైన ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటిస్తాయి, మరే కూంబింగ్ ఆపరేషన్ నిలిపివేసి ఆయుధ విరమణకు వారికి మరింత సమయం ఇస్తుందా, లేకుంటే మరి అలాగే ఆపరేషన్ కగార్ పేరుతోటి కూడా ఈ మార్చి మార్చి థర్టీ ఫస్ట్ లోగా కూడా ఇదే విధంగా దూకుడు పెంచుతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అంశం. జ్యోతి.